ఐక్య ఇశ్రాయేలు రాజ్యము రెండు భాగాలుగా విభజింపబడ్డది. వారి పేర్లు చెప్పమ్మా.
దక్షిణ రాజ్యం, ఉత్తర రాజ్యం. దక్షిణ రాజ్యంలో యూదా గోత్రం వారు, బెన్యామీను గోత్రం వారు ఉంటారు. వీరిని 20 మంది రాజులు పరిపాలించారు. అలాగే ఉత్తర రాజ్యంలో 10 మంది గోత్రాల వారు ఉంటారు. వారిని 19 మంది రాజులు పరిపాలించారు.
ఈ దక్షిణపు రాజుల పేర్లు చెప్పమ్మా.
యూదా రాజులు: మొదటి రాజు రెహబాము, రెండవ రాజు అబియాము, మూడవ రాజు ఆసా, నాలుగవ రాజు యెహోషాపాతు, ఐదవ రాజు యెహోరాము, ఆరవ రాజు అహజ్యా, 7 అతల్య స్త్రీ, 8 యోవాషు, 9 అమజ్యా, 10 ఉజ్జియా రాజు, 11 యోతాము, 12 ఆహాజు, 13 హిజ్కియా, 14 మనష్షే, 15 ఆమోను, 16 యోషియా, 17 యెహోయాహాజు, 18 యెహోయాకీము, 19 యెహోయాకీను, 20 సిద్కియా.
ఇశ్రాయేలు ముఖ్య పట్టణము?
షోమ్రోను.
షోమ్రోను ముఖ్య పట్టణం షోమ్రోను కరెక్టే.